కలెక్టర్ గారు ఇళ్ళకి పోయినప్పుడు డాక్టర్ ఇద్ద చేస్తే ఈడ మన భౌ సేంపల్ ఏ విధంగా జరుగుతుంది మన నిజవాదా స్పందాడు డాక్టర్ ಇಂದು ಚಕ್ರ ಹಾಸ್ಪಿಲ್ ಇಲ್ಲ ಜಾಸ್ತಿ ಇನ್ನು ಗವರ್ಮೆಂಟ್ ಹಾಸ್ಪಿಟಲ್ ಕಲೆಕ್ಟರ್ ఎప్పుడు సజ్ రావాలి రావాలి కలెక్టర్ గారు రావాలి కలెక్టర్ గారు వస్తేనే వదులుతాం కలెక్టర్ గారు వచ్చే వైపు ఏమే కలెక్టర్ గారే రావాలి الیکٹرو گارو نالے کمندے ڈرٹنے کمندے ڈرٹنے کمندے ڈرٹنے کمندے ڈرٹنے جیون ایس کے الیکٹرو گارو نالے